వ్యక్తులు పాక వేసి కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారని, ఈ విషయం గురించి అధికారులకు మొరపెట్టుకున్న వారు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని ఓ అభాగ్యుడు గురువారం మీడియా ముందు వాపోయాడు.
నేను వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ఇంజనీరు.
వివరాల్లోకి వెళ్తే అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం మాకన్నపాలెంనకు చెందిన నైనాల సత్యప్రసాద్ కు గ్రామంలో 8 సెంట్ల భూమి ఉంది. softwareengineer అయిన ప్రసాద్ వృత్తిరీత్యా Hyderabad లో నివాసం ఉంటున్నారు. తనకు అవకాశం ఉన్నప్పుడు స్వగ్రామానికి వచ్చి వెళ్తుంటాడు. ఈ నేపథ్యంలో ప్రసాద్ ఊరిలో ఉండారని విషయం గమనించిన అదే గ్రామానికి చెందిన పెదపూడి శ్రీరాములు, అతని కుమారుడు మణికంఠ తన స్థలంలో అర్ధరాత్రి సమయంలో కొంతమంది వ్యక్తులను తీసుకువచ్చి పాక వేసి కాపురం పెట్టడాన్ని ప్రసాద్ తెలిపాడు. విషయం తనకు తెలియడంతో తాను స్థలం వద్దకు వెళ్లి ఇదేంటని ప్రశ్నించగా తండ్రి కొడుకు తనపై దాడికి యత్నించడమే కాకుండా తన కుటుంబ సభ్యులను చెప్పుకోలేని మాటలతో ప్రతిరోజు దుష్భాషలాడుతూ మానసిక వేదనకు గురి చేస్తున్నారని పేర్కొన్నారు. మండల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఇది సివిల్ మ్యాటర్, మీరే చూసుకోవాలని చెప్పారని ప్రసాద్ అన్నారు. తదనంతరం పరిణామాల్లో స్థలాన్ని ఆక్రమించుకున్న వ్యక్తి 1.5 సెంట్లకు పొజిషన్ సర్టిఫికేట్ తనకు చూపించారని, ఇదెలా సాధ్యమంటూ తాను స్థానిక ఎంఆర్ఓ కార్యాలయంలో ఎంఆర్ఓను వివరణ కోరగా తనకేమీ తెలియదని, తాను ట్రాన్స్ఫర్ అయిపోయానని, తనకు సంబంధం లేదని బదులిచ్చారని తెలిపారు. ప్రస్తుతం ఉన్న ఎంఆర్ఓకు విషయం తెలపగా తాను ఎలక్షన్ డ్యూటీ నిమిత్తం వచ్చానని, తనను అడగవద్దని అన్నారని పేర్కొన్నారు. అధికారులు విషయాన్ని పట్టించుకోకుండా దాటవేస్తుండటంతో సోమవారం అమలాపురం కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగిన గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేశానని ప్రసాద్ వెల్లడించారు. అన్ని హక్కులు పత్రాలు ఉన్నా తన సొంత భూమిని పరాయి వ్యక్తులు కబ్జా చేస్తుంటే అధికారులు ఏమాత్రం పట్టించుకోకపోవడం చాలా దారుణమని ప్రసాద్ ఆవేదన చెందాడు. కూటమి ప్రభుత్వం పాలనపై తనకు నమ్మకముందని, కలెక్టర్ తన అభ్యర్థనను పరిశీలించి తనకు తగు న్యాయం చేస్తారని ఆశిస్తున్నానని ప్రసాద్ తెలిపాడు.
నమస్తే అండి, నా పేరు నైనాల సత్యప్రసాద్ అండి. నేను వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ఇంజనీరు. నేను Hyderabad లో ఉంటానండి. నాకు పి గన్నవరం నియోజకవర్గం మామిడికుదురు మండలం మాకన్నపాలెం గ్రామంలో 8 సెంట్ల భూమి ఉందండి. అది మా తాతగారి ద్వారా మాకు సంక్రమించిన భూమి అది. అయితే నేను Hyderabad లో ఉండడం వల్ల ఇక్కడ వెళ్తూ వస్తూ ఉంటానండి, చూసుకుంటూ ఉంటాను. అయితే కొన్ని నెలలు నేను రాకపోవడంతో ఇక్కడ కొంతమంది నా భూమిలో పాక వేసి ఇది మా భూమి అని అనడంతో దీని గురించి మేము ఎంఆర్ఓ గారికి అలాగే పోలీస్ వారికి ఇన్ఫామ్ చేసామండి. అయితే ఈ మధ్యలో ఈ ఈ ఈ భూమికి నేను కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఈ భూమి మీద 1.5 సెంట్కి ఒక పొజిషన్ సర్టిఫికేట్ పట్టుకొచ్చారండి. ఈ పొజిషన్ సర్టిఫికేట్ ఏంటండి అని నేను ఎంఆర్ఓ గారికి అడిగినప్పుడు ఆ ఇచ్చిన ఎంఆర్ఓ గారు ట్రాన్స్ఫర్ అయిపోయారు, మాకు తెలియదని, ఇప్పుడు ఉన్న ఎంఆర్ఓ గారు నేను ఎలక్షన్ డ్యూటీకి వచ్చాను, ఇవి నాకు చెప్పొద్దు అంటూ మాకు న్యాయం చేయట్లేదండి. అయితే నేను దీన్ని ఇప్పుడు స్పందన గ్రీవెన్స్లో పెట్టానండి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకొని న్యాయం చేస్తుందని చూస్తున్నాను. సో నాకు కూడా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నానండి. నా భూమిలో వేరే వాళ్ళు పాకేసి నా దగ్గర పేపర్లు ఉన్నాయి, ఇది ఆన్లైన్లో ఉంది, ఆ భూమి మీద వేరే వాళ్ళు వచ్చి పాకేసి చేయడం ఏంటో అర్థం కావట్లేదండి. చదువుకున్న నాలాంటి వాడికే ఇలా జరిగితే ఇంకా సామాన్యుల పరిస్థితి ఏంటండి? నాలాంటి సామాన్యులకి న్యాయం ఇంకెక్కడ దొరుకుతుందండి? కాబట్టి ఈ గ్రీవియన్స్లో పెట్టిన దానికి కలెక్టర్ గారు చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నానండి. ఈ భూమిని పెదపూడి శ్రీరాములు, అతని కుమారుడు మణికంఠ వీళ్ళు దురాక్రమణ చేసి పాక వేసి మమ్మల్ని దుర్భాషలాడుతూ మమ్మల్ని చంపేస్తాము అని బెదిరిస్తూ మమ్మల్ని భయాందోళనకు గురి చేస్తున్నారండి.